కెమెరామ్యాన్ వేణుతో Radha Manohar Das, బ్యాంకాక్ సువర్ణభూమి ఎయిర్పోర్ట్. మీరు అలా పట్టుకోండి, జస్ట్ పట్టుకోండి నాన్న. మనము ఇక్కడ ఆ పాల సముద్రం చూశారుగా?
చూసాను.
దీని పేరేమిటి? ఎయిర్పోర్ట్ పేరు సువర్ణ
బ్యాంకాక్.
సువర్ణభూమి.
భూమి. సువర్ణ అంటే బంగారం కదా, భూమి అంటే సంస్కృత పదం కదా, సువర్ణ సంస్కృత పదం కదా. అక్కడ పాలకర్లి చిలికేది ఎందుకు పెట్టారు? ఎందుకంటే ఇది కూడా హిందూ దేశమే కాబట్టి.
అవును.
ఓకే.
ఇక్కడ బయటికి వెళ్తే ఒక పెద్ద ఏనుగు మూడు తలలతో ఉంటుంది, అదేంటది?
అవును.
ఐరావత.
ఆ!
అర్థమైందా?
అవును.
అలాగే మీరు మలేషియా వెళ్ళండి, ప్రపంచంలో ఎక్కడన్నా తవ్వండి,
హ్మ్. నువ్వు కూడా పో.
నా ఫోన్లో
నువ్వు కూడా పో.
మనకి సంబంధించినటువంటి రుజువులు మాత్రమే దొరుకుతాయి.
హ్మ్.
2000 సంవత్సరానికి ముందు ఇప్పుడు ఉండేటువంటి ఈ కొత్త చెత్త మతాలకి ఎవిడెన్స్ లేవు.
ఇట్లా అడ్డం పెట్టు.
మనకి ఎవిడెన్స్ ఉంది, ఎథిక్స్ ఉంది, ఎపిక్స్ ఉంది. ఎవరిది మనం దోచుకోలేదు, మనం ఎవరి మీద పడలేదు, ఎవరిది మనం ఆక్రమించలేదు. కాబట్టి గర్వంగా చెప్పండి, నేను హిందువుని, నేను హిందువుని, జగద్బంధువుని, లోకం యొక్క మేలు కోరేవాణ్ణి. అర్థమైందా? ఎవడి చెడు మనం కోరము. ప్రపంచంలో విశాల హృదయాలు అంటే హిందువులు మాత్రమే. ఎందుకంటే మనం చెప్తాం, ఒకసారి చెప్పండి నాన్న, రామ కృష్ణ శివ దామోదర శ్రీమాత్రే నమః గోవింద.
రామ, కృష్ణ, శివ, దామోదర, శ్రీమాత్రే నమః, గోవింద.
డిఫరెంట్ నేమ్స్ కదా, అవునా?
అవును. అవును.
అంటే భగవంతుని ఏ పేరుతోనైనా పిలవచ్చు, మనం చెప్పగలం. ఒకసారి అని చెప్పండి కదా.
చెప్పలేను.
కాబట్టి మీరు మనుషులు అవ్వండి తప్ప గొర్రెలు ఒంటెలు అవ్వకండి. అదే ఈ సువర్ణ భూమి యొక్క ప్రాంగణంలో ఇచ్చేటువంటి సందేశం. భారత్ మాతాకి, లక్ష్మీ నరసింహదేవ భగవాన్కి, లడ్డు గోపాల్ భగవాన్కి జై శ్రీరామ్.
జై శ్రీరామ్.